నమస్తే ప్రియమైన స్నేహితులారా, ఈరోజు నా హృదయానికి దగ్గరగా ఉన్న ఒక ఆలోచనను మీతో పంచుకోవాలనుకుంటున్నాను. నిజమైన విజయం అంటే ఏమిటి? మన జీవిత ప్రయాణంలో మనం సాధించిన విజయాలను, సంపాదించిన సంపదను లేదా మనం కలిగిన శక్తిని ఆధారపడి విజయాన్ని కొలుస్తాము. కానీ ఇది నిజమైన విజయం కాదా? ఒక కథ చెబుతాను. ఏళ్ల క్రితం ఒక శక్తివంతమైన యోధుడు నా వద్దకు వచ్చాడు. అతను అనేక యుద్ధాల్లో గెలిచాడు, రాజ్యాలను జయించాడు. కానీ అతని ముఖం శాంతిహీనంగా, ప్రశ్నలతో నిండిపోయి ఉంది. అతను నన్ను చూశాడు, నిస్సహాయంగా ఇలా అన్నాడు, సన్యాసిగారు, ప్రపంచం నా విజయాలను అభినందిస్తోంది. కానీ నా మనసు శాంతిని పొందడం లేదు. నిజమైన విజయం అంటే ఏమిటో నాకు తెలియడం లేదు. ఆ యోధుడు తాను గెలిచిన యుద్ధాల కంటే తన లోపలి యుద్ధాలను అర్థం చేసుకోవడం మొదలుపెట్టాడు. ప్రతిరోజూ అతను ప్రశ్నించేవాడు, నేను మరింత దయగలవాడిగా మారానా? నా మనసు మరింత ప్రశాంతంగా ఉందా? గుర్తుంచుకోండి, విజయం ఇతరుల కంటే మెరుగ్గా ఉండటం గురించి కాదు, ఇది మీరు నిన్న కంటే మెరుగ్గా ఉండటం గురించి. ఇది వృద్ధి, కరుణ మరియు అర్థం గురించి. మనం ఇతరులను పైకి లేపినప్పుడు మనం కలిసి ఎదుగుతాము. మనం క్షమించినప్పుడు మనం మనలను విముక్తి చేస్తాము. మనం నిస్వార్థంగా ప్రేమించినప్పుడు మనం జీవితానికి నిజమైన సారాన్ని అనుభవిస్తాము. ఈరోజు నాతో చేరినందుకు ధన్యవాదాలు. మీరు ఈ సందేశాన్ని అర్థవంతంగా కనుగొంటే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. ఈ స్వీయ అన్వేషణ మార్గాన్ని కలిసి నడుద్దాం. తదుపరి వరకు మనోనిగ్రహం, దయ మరియు విజయవంతంగా ఉండండి.